హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వడ్ల బస్తాలు ముఠా వాళ్ళతోని లోడ్ అయిపోయడానికి వచ్చాము. అయితే ఇక్కడ ముఠా వాళ్ళు ఏంటంటే ఓన్లీ బస్తాని, నేల మీద ఉన్న బస్తాని లారీలో వేసినందుకు బస్తాకు 15 రూపాయలు అడిగారు. అంటే ఇది 40 కేజీల బస్తా 15 రూపాయలు, అంటే కింటాకు వచ్చేసి 45 రూపాయలు. భూమి మీద ఉన్న వడ్లు బస్తాల్లో పోసి కాటా పెట్టి లారీకి వేస్తే 50 రూపాయలు. నేను రైతుని, నేను బస్తాల్లో పోసుకొని వచ్చి ఇక్కడ నెట్టు కట్టుకున్నా. ఈ బస్తాలు ఇక్కడ వేసినందుకు 50 రూపాయలు అడిగిండు, అంటే 5 రూపాయలు తక్కువ. అంత కష్టం చేస్తే 50 రూపాయలు. ఇది ఇక్కడ ఉన్న బస్తాని ఇక్కడ లోపల వేసినందుకు 50 రూపాయలు. ఇది ఇంత అన్యాయంగా మాట్లాడతారని చెప్పేసి నేను అనుకోలే. మళ్ళీ అందులో ఉన్నది రైతులంట. ఏ రకంగా రైతులు నాకు అర్థం కావట్లే, మరి ఘోరంగా మాట్లాడుతారు. మేము ఇప్పటికీ మొత్తం 66 బస్తాలు, 66 బస్తాలలో సుమారు 50 బస్తాలు లోడ్ వేసాము. ఈ లోడ్ వేయడానికి ఒక రైతుకి దగ్గర దగ్గర భూమి మీద పోసిన వడ్లని బస్తాకి ఎత్తి లోడ్ వేస్తే కింటాకి 50 రూపాయలు. ఇది వచ్చేసి 40 కేజీల టిక్కీ గవర్నమెంట్కి ఇస్తున్నాము. 40 కేజీల టిక్కీ. ఈ ఒక్క టిక్కీ వీళ్ళు వేరే వాళ్ళు అంటే నేను సొంతంగా పట్టుకొని వచ్చి ఇక్కడ వేసుకున్నా. ఈ టిక్కీని లారీలో లోడ్ వేసినందుకు 15 రూపాయలు అడిగారు. అంటే 2.5 టిక్కీ అయితే ఒక కింటా అయింది. కింటాకి 45 రూపాయలు అడిగారు. భూమి మీద ఉన్న వడ్లని బస్తాల్లోకి ఫిల్ చేసి కాటా పెట్టి మళ్ళీ తాడుతో ఈ మూతి కుట్టి లోడేసి మొత్తం లారీకి ఇది చేసినందుకు 50 రూపాయలు. ఈ ఒక్క బస్తాని అందులో వేసినందుకు కింటాకి 50 రూపాయలు అడిగారు. 50 బస్తాలు లోడ్ వేసాం. ఇంకా 16 బస్తాలు ఉన్నాయి. ఈ 16 బస్తాలు కూడా ఇప్పుడు లోడేస్తాం. ముఠా వాళ్ళు కూడా రైతుల్ని దోసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అసలు రైతు బాగుపడే సూచనలు లేవు అసలు భారతదేశంలో.
మూడు అటు పట్టు అన్న పడి అన్నకు పడేటట్టు మూసినట్టు పడితే. పడడా?
మొత్తం 66 బస్తాలు లోడ్ వేసినాం. పైన ఒక 3 బస్తాలు ఎక్స్ట్రా ఉన్నాయి. ఆ 3 బస్తాలు కూడా పైకి సర్దుతున్నాం.
ఆ రెండు పక్కకి తమ్ముడు ఇట్లా నొక్కి నిలబెట్టినట్టు చేయి. నిలబెట్టు.
నిలబెట్టానన్నా?
ఇట్లా అడ్డం నిలబెట్టు. ఇట్లా బారుగా. అట్లా నిలబెట్టు. అది కూడా నిలబెట్టు, అది ఒకటి నిలబెట్టు. చాలే ఇక. ఇంకా పో, ఇంకా పోండి ఇక. వాళ్ళు తీసుకుంటే పోండి, ఆకలి బస్తాలు కానీ. తమ్ముడు అది నిలబెట్టు. ఎక్కడ కొద్దిగా ఇలా అట్లా నిలబెట్టు.
మొత్తం 66 బస్తాలు లోడ్ వేసినాం. ఈ కింద ఉన్న బస్తాలు వేసినందుకు సుమారు 1000 రూపాయలు అడిగారు. ఈ 66 బస్తాలు మళ్ళీ 40 కేజీల బస్తాలు. మొత్తం 3 వరుసలు వేసాం. 1, 2, 3. ఇవి వచ్చేసి మీదికి మీదికి 3 వరుసలు. ఈ ఒక వరుసకు వచ్చేసి 7 పట్టినాయి. 1, 2, 3, 4, 5, 6, 7. 7 3 21, 21, 21, 21, 63. 63 పైన ఒక 3 బస్తాలు వేసాం. 66 బస్తాలు మొత్తం. వడ్లు పడుతున్న గవర్నమెంట్ వారు ముఠా వాళ్ళకు కూడా కొన్ని కండిషన్లు పెట్టాలి. కింటాకి ఇంత మాత్రమే తీసుకోవాలి, 30 తీసుకోవాలి, 40 తీసుకోవాలి, 50 తీసుకోవాలని చెప్పేసి ఒక కండిషన్ పెట్టాలి. కిందన్న వడ్లని లారీలో వేస్తే ఒకేసారి 45 రూపాయలు అడిగారు. అలా కాకుండా వడ్లు మొత్తం పడితేనే 50 రూపాయలు అన్నప్పుడు కిందన్న వడ్లని పైన వేయడానికి ఎంత పడతాయి? కనీసం బస్తాకు వచ్చేసి 45 కేజీల, 40 కేజీల బస్తాకు వచ్చేసి 6 రూపాయలు, 5 రూపాయలు పడింది. అంతేగాని ఒకేసారి వీళ్ళు కింటాకు వచ్చేసి 45 రూపాయలు అడిగారు. మరీ ఘోరంగా అడుగుతున్నారు. గవర్నమెంట్ వారికి, అన్ని రంగాల వారికి ఈ వీడియో చేరేంత వరకు అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముఠా వాళ్ళకు కూడా కొన్ని రూల్స్ పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాను.